మన ఆడవాళ్ళకి అన్నిటికంటే కష్టమైన పని ఏదైనా ఉంది అంటే అది బట్టలు ఉతకడమే కాదంటారా? నేను అందుకనే వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాను. హైయర్ సెవెన్ కేజెస్ వరకు దీనిలో బట్టలు అయితే వేసుకోవచ్చు అనమాట. నాకు ఆల్రెడీ ఇది ఎలా వాడాలి ఏంటి అనేది అయితే క్లియర్గా తెలుసు. బట్ కొంతమంది కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని అయితే వీడియో చేయడం జరుగుతుంది. వాళ్ళే వచ్చి ఇదంతా మనకి ఇన్స్టాలేషన్ అనేది చేస్తారు, ఎలా వాడాలి ఏంటి అనేది అయితే చెప్తారు. సో అదంతా ఒకసారి మీకోసం అయితే చూపిస్తాను. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Like and subscribe.
Like, comment, and subscribe.
Power on చేస్తారు.
హ్మ్.
పవర్ ఆన్ చేసుకుని ట్యాప్ ఓపెన్ చేసుకుంటారు.
ఓకే.
ఓపెన్ చేసిన తర్వాత బట్టలు ఇక్కడ వరకే వేసుకోవాలి.
ఓకే.
ఈ టాప్ లెవెల్ వరకు, ఎంతవరకు వేయకూడదు.
ఓకే.
వేసుకోవచ్చు కానీ బట్టలు వాష్ క్వాలిటీ బాగుండేది ఇక్కడ వరకు వేసుకోవాలి.
ఓకే.
వేసుకో ఆపోజిట్ డైరెక్షన్లో వేయాలి. అన్నీ అలా తీసుకొని చేసేయకూడదు, ఒక మూటలా వేయకూడదు. సింగిల్ సింగిల్గా వేసుకోవాలి, చుట్టూ డిస్ట్రిబ్యూట్ చేయాలి.
ఓకే.
ఓకే, అంతా వేసిన తర్వాత పౌడర్ డైరెక్ట్గా వేసుకుంటారు మీరు.
ఓకే. పౌడర్ యూజ్ చేయొచ్చా?
పౌడర్ పౌడర్ అయినా వాడచ్చు, లిక్విడ్ అయినా వాడచ్చు.
లిక్విడ్ యూజ్? పౌడర్ యూజ్ చేస్తే పాడైపోతది అంటారు కదా!
అంటే పౌడర్ బదులు ఇప్పుడు అందరూ లిక్విడే వాడతారు కాబట్టి లిక్విడ్ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.
లిక్విడ్ డైరెక్ట్గా వేసుకోవచ్చు. పవర్ ఆన్ చేసుకుని ట్యాప్ ఓపెన్ చేస్తే వాటర్ ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతుంది. ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతుంది, లోపలికి రాదు అప్పుడే.
ఓహ్! ఓకే. మనం ఆన్ చేసినాకే లోపలికొస్తది.
ఇక్కడ మీరు స్టార్ట్ చేశాక లోపలికి వస్తుంది అది.
ఓకే.
ఓకే, బట్టలు ఒకటి ఒకటి ఆపోజిట్ డిస్ట్రిబ్యూట్ చేసుకొని వేసుకోవాలి ఇంతవరకే.
ఓకే.
పౌడర్ అయితే పౌడర్, లిక్విడ్ అయితే లిక్విడ్ డైరెక్ట్గా వేసుకోండి, ఇబ్బంది.
ఓకే. పౌడర్ వేసినా పాడవ్వదు.
పౌడర్ వేసినా పాడవదు, లిక్విడ్ ఇప్పుడు అంతా ప్రస్తుతం అంతా లిక్విడే వాడతారు కాబట్టి లిక్విడ్ వేసుకోండి. ఇబ్బంది కొంచెం అందులోనే ఇది కూడా వస్తుంది కదా, కంఫర్ట్ అన్నీ కలిపి వచ్చేస్తున్నాయి కదా ఒకే దాంట్లో.
ఓ ఓకే.
అది ఇది హైడ్రాలిక్ డోర్ ఇలా క్లోజ్ చేస్తే ఆటోమేటిక్ స్లోగా దిగిపోతుంది.
ఓకే.
ఓకే, తర్వాత ఇది పవర్ బటన్. జస్ట్ ఇది పవర్ ఆన్ చేయగానే స్మార్ట్ ఆల్రెడీ హైలైట్ అవుద్ది, స్మార్ట్ వాష్ అనమాట.
ఓకే.
ఈ స్మార్ట్ వాష్లో ఏంటంటే వాష్ చేస్తుంది, జాడిస్తుంది, పిండేసి డ్రై చేస్తుంది ఈ స్మార్ట్ వాష్లో.
ఓకే.
ఇది జస్ట్ మీరు స్టార్ట్ చేస్తే చాలు, ఇంక మీరు ఇంకేం ప్రెస్ చేయక్కర్లేదు. Power on just start చేస్తే ఒకటి రెండు, ఈ రెండు బటన్ ప్రెస్ చేస్తే స్మార్ట్లోని వాష్ అవుతుంది, రిన్స్ అవుతుంది, స్పిన్ అవుతుంది.
ఓ
మూడు ప్రోగ్రాంలు అంటే ఉతకడం, జాడించడం, పిండడం మూడు అవుతాయి.
ఓకే. హ్మ్.
ఓకే, వాటర్ లెవెల్ అనేది ఆటోమేటిక్గా తీసుకుంటుంది.
ఓ
చూసారా, వాటర్ తీసుకుంటుంది ఆల్రెడీ, ఎందుకంటే నేను స్టార్ట్ చేశాను కాబట్టి.
Okay.
Okay, water level thirty nine litres తీసుకుంది. ఆటోమేటిక్గా ఈ బటన్ ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు, దానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ తీసుకుంటుంది.
ఓకే.
ఓకేనండి. మీరు ఇంకా బెటర్ వాష్కి వెళ్ళాలి అనుకుంటే సోప్ పెట్టుకోవచ్చు.
ఓకే. అంటే నానబెడతది.
చూసుకోండి ఒకసారి, నానబెట్టాలి. పవర్ ఆన్ చేసి స్టార్ట్ చేయడానికి ముందు ప్రోగ్రామ్ మార్చుకోవాలి, సోప్ పెట్టుకోవాలి. సోప్ పెడితే ఇదేం చేస్తుంది, నానబెట్టిన తర్వాత ఉతుకుతుంది, జాడిస్తుంది, పిండుతుంది.
Okay. ఓకే.
ఓకే, ఇంకో ప్రోగ్రామ్ డెలికేట్. డెలికేట్ అంటే క్లాత్ కొంచెం పలచగా ఉండేవి అంటే డెలికేట్ ఐటమ్స్ ఉంటే డెలికేట్లో పెడతారు.
ఓకే.
ప్రతి దాంట్లో వాష్, రిన్స్, స్పిన్ మూడు అవుతాయి. Okay, quick wash.
Okay.
Quick wash పది నిమిషాలే. ఈ పది నిమిషాల్లో కూడా ఉతుకుతుంది, జాడిస్తుంది, పిండేస్తుంది, ఈ మూడు అవుతాయి.
ఓకే. ఓకే.
ఇది క్విక్ వాష్ అంటే జస్ట్ ఏదో ఒక పార్టీకి లేకపోతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చారు, అలాంటప్పుడు క్విక్ వాష్ అర్జెంట్ అనుకున్నప్పుడు క్విక్ వాష్ చేసుకుని
ఆ! అర్జెంట్ అయినప్పుడు సో, ఇప్పుడు ఇది సోక్‌లో పెట్టి వదిలేసినా కానీ అదే వాష్ చేసేస్తది. అదే రిన్స్ చేసి
వాష్ సోక్ పెట్టి నానబెట్టి ఉతికి జాడించి అన్నీ చేస్తుంది, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఓకే. ఇంకా మళ్ళీ మనం ట్యాప్ అది ఆఫ్ చేయడం, ఆన్ చేయడం ఏం అవసరం లేదు.
ఈ ప్రోగ్రామ్ మీరు అలా ఉంచేవచ్చు, ఇంకేం three three sixty five days tap ఓపెన్లో ఉంచవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
జస్ట్ మీరు స్టార్ట్ చేస్తారు. ఇవేంటంటే ప్రోగ్రామ్స్, మీకు ఏ ప్రోగ్రామ్ కావాలో ఆ ప్రో ఓన్లీ వాష్ కావాలంటే only wash, only rinse కావాలంటే only rinse, only spin కావాలంటే only spin, only tub dry.
ఓకే. ఓ
స్పిన్కి tub డ్రైకి తేడా ఏంటంటే స్పిన్ మీరు పెట్టుకుంటే ఏమవుతుందంటే తొమ్మిది నిమిషాలు అవుతుంది. టబ్ డ్రై పెట్టారనుకో, టబ్ డ్రై పెట్టుకున్నారనుకోండి ఇంకా ఎక్స్ట్రా అవుతుంది, ఇంకొంచెం ఎక్స్ట్రా రిన్స్ చేస్తుంది. ఓకే, అది వర్షాకాలంలో వాడతారు ఇది, అదర్వైజ్ అవసరం ఉండదు.
హ్మ్. ఓకే.
మళ్ళీ అగైన్ స్మార్ట్, మీకు ఏ ప్రోగ్రామ్ కావాలో ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకొని జస్ట్ స్టార్ట్ చేస్తే చాలు. ఈ వాటర్ లెవెల్ బటన్ ప్రెస్ చేయొద్దు, ఆటోమేటిక్గా తీసుకుంటుంది.
ఓకే. ఓ ఓకే.
ఓకే, ఆహా లేదు, ఎందులో పెట్టినా కూడా వాటర్ లెవెల్ చేయకూడదు, అది తీసుకుంటుంది, దానికి ఇవ్వాలి ఛాన్స్.
దేంట్లో పెట్టినా గాని అంటే సోక్‌లో పెట్టినా గాని, డెలికేట్‌లో పెట్టినా గాని ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను క్విక్ వాష్ పెట్టాను, ఇలా పెట్టుకున్నాను, క్విక్ వాష్ ఇలా సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను, స్టార్ట్ నొక్కాను అంతే, వాటర్ తీసుకుంటుంది ఆల్రెడీ Fifteen litre.
ఓకే. ఓకే. హ్మ్. Okay.
ఈ క్విక్ వాష్ పెట్టినప్పుడు క్లాత్స్ సగం వరకు మాత్రమే వేయాలి, పూర్తిగా వేయకూడదు.
Okay. Okay.
Clothes సగం వరకే వేయాలి.
Okay.
రెండోది డోర్ లిఫ్ట్ చేస్తే ఇలా శబ్దం వచ్చి అయిపోతుంది, వాటర్ తీసుకోదు.
Okay.
మళ్ళీ డోర్ క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఓకే.
స్టార్ట్ అయిందా లేదా మీకు ఎలా తెలుస్తుంది? ఈ లైట్ బ్లింక్ అవ్వాలి.
ఓకే.
ఈ లైట్ బ్లింక్ అయితేనే స్టార్ట్ అయిందని.
ఓకే.
లైట్ బ్లింక్ అవ్వలేదు అనుకోండి స్టార్ట్ అవ్వలేదని.
హ్మ్. ఓకే.
ఓకే, అదనమాట. ప్రోగ్రామ్ అంతా పది నిమిషాల ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత బీప్ వస్తుంది, బజర్ మొబైల్లో రింగ్ అయ్యి ఆటోమేటిక్గా మొత్తం అంతా ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
ఓకేనండి, ఇదే ప్రోగ్రాము. క్లాస్ మాత్రం ఎక్కడి వరకే వేసుకోవాలి. ఆఫ్టర్ వాషింగ్ ఉతికిన తర్వాత ఈ ఫిల్టర్ ఇలా ప్రెస్ చేసి తీస్తే వస్తుంది.
ఓకే.
తీసి ఇందులో జస్ట్ ఇది క్లీన్ చేసుకోవాలి. చెత్త ఉంటుంది ఇక్కడంతా.
ఓకే.
After Every wash చెయ్యకపోతే మళ్ళీ ఈ మురికి మీ బట్టల మీద అంటుకుంటుంది.
okay. ఆహా! ఓకే.
ఓకే, అది చూసుకోండి.
Okay.
అయిపోయిన తర్వాత స్విచ్ మాత్రం ఖచ్చితంగా ఆపాలి.
ఓకే.
వాటర్ ఆపకపోయినా పర్లేదు, స్విచ్ మాత్రం ఆపాలి.
Okay.
Okay, machine అటు ఇటు ఇలా షేక్ అయిపోతే స్టాండ్ తీసి డైరెక్ట్ కింద పెట్టేసుకోండి.
ఓకే.
మనకి మిషన్తో పాటు ఇలా ట్యూబ్ ఒకటి ఇస్తారు. ఇదేంటి అంటే మనం ట్యాప్కి కనెక్ట్ చేసి పెట్టుకున్నామంటే వాటర్ అనేది మిషన్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది అనమాట. మళ్ళీ మనం బకెట్లతో నీళ్ళు అవి పోయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇది మనకి ఏంటంటే వాళ్ళే మన ఇంటికి వచ్చి ఇన్స్టాలేషన్ అనేది చేస్తారు ఫ్రీగానే. మళ్ళీ డబ్బులు అది ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఈ ట్యాప్ అయితే ఎప్పుడు ఆన్లోనే పెట్టేసుకోండి. మనం ఆఫ్లైన్లో మిషన్ తీసుకున్నా ఆన్లైన్లో తీసుకున్నా వాళ్ళైతే మన ఇంటికి వచ్చి చేసి చెప్తారనమాట. నేనైతే జస్ట్ కొత్తగా ఎవరైనా యూజ్ చేసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి, అర్థం కాని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. నాకైతే ఆల్రెడీ తెలుసు, మీకైతే మళ్ళీ ఒక్కసారి క్లియర్గా చెప్పేస్తున్నాను. ఏముండదు, జస్ట్ బట్టలు వేసి లిక్విడ్ వేసి ఇలా పవర్ బటన్ ఆన్ చేసుకొని ఇక్కడ ఆన్ బటన్ అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, పైన స్మార్ట్ అని ఉంది కదా. ఈ స్మార్ట్ ఏంటంటే మనం డైలీ వేర్ ఇంట్లో యూజ్ చేసే బట్టలకి స్మార్ట్ సరిపోతుంది. కింద షోక్ అని ఉంది కదా, అది ఏంటి అంటే ఎక్కువ మురికి ఉండే బట్టలు అయితే నానబెట్టుకోవాలనుకునేటప్పుడు అది పెట్టుకోవాలన్నమాట. కింద డెలికేట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది ఏంటి అంటే మనం కొత్త బట్టలు ఏవైనా వేసుకునేటప్పుడు లేదా ఏమైనా స్టోన్స్ అవి ఉండేటప్పుడు, సో అలాంటి వాటికి క్విక్ వాష్ అనేది మనం ఇందాక ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. ఏదైనా అర్జెంట్ పార్టీ అది ఉంది అనేటప్పుడు అయితే క్విక్ వాష్ పెట్టుకోవాలి. ఏ అటువైపు ఏ ఆప్షన్ పెట్టుకున్నా కానీ, స్మార్ట్ పెట్టుకున్నా, షోక్ పెట్టుకున్నా మనకైతే వాష్ అదే చేస్తుంది, అదే జాడించేస్తుంది, అదే మనకి బట్టలు అనేది పిండేస్తుంది అనమాట. మనకి బట్టలు ఒక్కసారి ఉతికి పిండేసిన తర్వాత వాటరు ఇంకో రెండు సార్లు వాటర్ తీసుకొని జాడిస్తుంది అనమాట. ఈ వాటర్ లెవెల్స్ అయితే ఏం కదిపించొద్దు, వాటికి అది తీసుకుంటుంది. మీరు కంఫర్ట్ ఏమైనా వేసుకోవాలి అనుకుంటే సెకండ్ టైం జాడించేటప్పుడు, అంటే లాస్ట్ సారి జాడించేటప్పుడు అక్కడ పాస్ బటన్ క్లిక్ చేసి కంఫర్ట్ వేసుకోండి. సో వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.